పొక్లైన్ తప్ప వేరే మందు వాడు, పురుగు మందు ఏంటికన్నా?
బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేస్తుందని వాడుతున్నాను.
పంట అయిపోయేంత వరకు మొత్తం ఇదే పురుగు?
మొత్తం ఇదే, రెండు సార్లు కానీ.
రెండు సార్లు కానీ ఇదే.
ఇదే.
ఇదే, పిండేకి ఇదే.
పిండకి ఇదే.
పురుగు బాగా పోతుందా?
యాడాడ ఒక్క పురుగు నిలబడదు.
బాగా పోతుందా?
ఇప్పుడు 3 ఏళ్ళు అయింది నేను పెట్టి ఇదే వాడుతున్నాను.
ఇంత తేడా లేదు.
అందరూ ఏవేవో మందులు అన్నీ కొడతారు.
ఏమేమో కొడతాను, నేను మాత్రం కొట్టను. కొట్టినా నాకు ఆవిడ ఒకసారి అది ఏమో ఎక్కడ అయిపోయింది, నేను మందు తెచ్చి కొట్టింది. అది కళందలో తెచ్చింది అది.
పని చేయాలి.
మొత్తానికి ఇదే మేము ఒక్క ఇది అయిపోయినాక దీన్నే కొడుతున్నాం.
ఇప్పుడు కాలంలో రైతులంతా ఏమంటున్నారంటే, అది బెంజెట్ ఎక్కడ పని చేస్తుంది, పని చేయదు, కొత్త కొత్త మందులు కొట్టాలా అని అంటారు.
ఏం మనకి ఇది బాగా అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఎన్ని పంటలు నేను 3 ఏళ్ళు వచ్చినాను నేను. 3 ఏళ్ళు ఇదే వాడుతున్నాను.
ఓకే.
దాంట్లో మనం ఏంటి తీసిపోతాం చెప్పు?
అదే.
శనిగ్గాని తినేవాడినా.
నేను కూడా ముందు నుంచి మిమ్మల్ని చూసినాను. ఈ మందు తప్ప వేరే పురుగు మందు అడగరు మీరు.
అడగలే.
దాని నుంచే అడిగింది మిమ్మల్ని.